Hi friends, welcome to my channel Sunitha Dharur. Friends, ఈరోజు వచ్చేసి ఎవర్ గ్రీన్ ఏది అనుకుంటున్నారు, మంగళవారం వచ్చింది భార్గవి హోల్సేల్. భార్గవి హోల్సేల్ అంటే ఏది అనుకున్నారు? ఇక మనకు బెస్ట్ కలెక్షన్ తక్కువ బడ్జెట్ లో మనకు లో మీడియం హై పర్సన్స్ ఎవరైనా కొనుక్కునేటట్టు క్వాలిటీ మెయింటెనెన్స్ చేసేది, డిజైన్స్ మోర్ వెరైటీస్, ఆఫర్స్ మీద ఆఫర్స్ మనకు దొరుకుతాయి. భార్గవి హోల్సేల్ ప్రతి మంగళవారం మన చెంతకు వస్తూనే ఉంటుంది. మన తెలుగు ఆమె మనకు సూరత్ లో మనం భార్గవి హోల్సేలర్ లో one of the best collections మీ సొంతం అయితే మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. ఇలాంటి కంపెనీతో మీరు చూడండి లైఫ్ లాంగ్ ఉంటుంది. మీరు పల్లెటూరు ఉన్నారా, సిటీలు ఉన్నారా, ఫారెన్ కంట్రీలు ఉన్నారా, ఎక్కడున్నా హరాంగా వీడియో కాల్లో మీరు లైవ్ లో మీరు పర్చేజ్ చేయండి. మీరు బిజినెస్ చేయాలనుకుంటున్నారు, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కావాలనుకుంటున్నారు, హోల్సేలర్ గా నా యూట్యూబ్ ఛానల్ మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ మీ చెంత. Sunitha dharur యూట్యూబ్ ఛానల్ అంటేనే మీ ఛానల్, మీ రూపాయి నా రూపాయి. మీకు ఏది చూస్తే వచ్చే శారీస్ కంపెనీస్ ఫ్యాక్టరీస్ ఉంటాయో అవి మాత్రం మీకు తీస్తున్నా. అవి కూడా మంచి మంచివే తీస్తున్నా, మన తెలుగు వాళ్ళవి తీస్తున్నా. ముఖ్యంగా మీరు మిస్ కాదు, సూరత్కి వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. డిస్క్రిప్షన్ లో వీళ్ళ అడ్రస్ ఉంటుంది, లేదా మాకు అట్లా చూడడం రాదంటే వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే వీళ్ళు లైవ్ లొకేషన్ మీకు పంపిస్తారు. హరాంగా మీరు వాకింగ్ డిస్టబుల్ తోనే ఉంటది, లేకపోతే ఆటో ఎక్కినా మీరు ఆ గూగుల్ లింక్ ను పట్టుకొని మీరు రావచ్చు ఇక్కడికి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఉపయోగపడుతుంది మీ బిజినెస్ స్టార్ట్అప్ కి, మీరు బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కి, హోల్సేలర్ కావడానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా మాటలు ఎందుకు, మాట ఇంకా చూ చేతుల మీద అన్నట్టు మనకు భార్గవి గారు ఇంక ఏం ఆఫర్లు పట్టుకొచ్చిండ్రు చూసేద్దాం పదండి, మాట్లాడేద్దాం పదండి. ఇక నమస్తే భార్గవి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే మ్యామ్, సూపర్గా ఉన్నాము.
భార్గవి గారు ఇంకా పోయినసారి వీడియోలో చాలా చాలా తక్కువ బడ్జెట్లో మన వాళ్ళకి తీసుకొని వచ్చిండ్రు.
అవును
అలాగనే పట్టు శారీస్ కూడా బాక్స్ ఫ్రీ అండ్ దాంట్లో మనకు బ్లౌజ్ ఫ్రీ కూడా ఒకటి పెట్టిండ్రు, ఆఫర్స్తో వచ్చేసిండ్రు. మరి ఇంకా సంక్రాంతి నియరెస్ట్లో నియర్ ఉంది, బట్ మన వాళ్ళకి ఇంకేం తీసుకొని వచ్చిండ్రు ఈసారి?
అవును మ్యామ్. ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందల యాభై రూపాయలు లెనిన్ సారీస్ మ్యామ్ ఈ రోజు.
ఐదు వందల యాభై, ఆరు వందల యాభై. ఓకే
అవి మన వాళ్ళకి ఆఫర్లో టూ ఫిఫ్టీ వన్.
ఓకే, రెండు వందల యాభై ఒకటి.
అవును మ్యామ్.
ఓకే చూడండి, రెండు వందల యాభై కూడా ఇప్పుడు మనం ముయ్యలు చదివించినట్టు అయిపోయింది ఇప్పుడు మనకు ఇవి మొత్తం.
అంటే ఫిఫ్టీలో ఫిఫ్టీ అంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ కంటే కూడా ఎక్కువ మార్జిన్ మైనస్ చేసి మరి కస్టమర్స్కి ఇస్తున్నాము.
ఓకే
ఆల్రెడీ మన వాళ్ళందరూ నా వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు, అది నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. సో అలానే మీరు ఎదురు చూసేలాగే నేను కలెక్షన్ తీసుకొస్తాను.
ఓకే ఓకే, ఇంకా రెడీ, మేమైతే రెడీ ఇంకా.
సో మేడం ఫస్ట్ నా దగ్గర టూ ఫిఫ్టీ నుంచి అన్నాను కదా, సో ఫస్ట్ మనం టూ ఫిఫ్టీ శారీసే చూద్దాము.
ఓకే
నాకు ఎల్లో ఇష్టం, ఎల్లోతో స్టార్ట్ చేద్దాం.
ఓకే, భార్గవి గారికి ఎల్లో ఇష్టమని ఎల్లో నుంచి స్టార్ట్ చేయాలంటే చూడండి మనకు.
చాలా స్మూత్ ఉంటుంది.
ఈ శారీ చూడండి మ్యామ్, బాందిని డిజైన్ లో ప్లస్ ఇక్కత్ స్టైల్లో సూపర్ గా ఇచ్చారు.
ఓకే
ఈ శారీ ప్రైస్ స్టార్టింగ్ లోనే ఆఫర్ శారీయే చూపిస్తున్నానండి, టూ ఫిఫ్టీ వన్ rupee, యాభై ఒక్క రూపాయి.
ఓకే ఓకే రెండు వందల యాభై ఒక్క రూపాయి. ఇంకా తీసుకున్న వాళ్ళకి బంపర్ ఆఫర్. ఇది పళ్ళు కూడా వచ్చేసింది.
పళ్ళు చూడండి మ్యామ్ ఎంత యూనిక్ ఉంటుందో, సూపర్ గా ఉంటుంది. అండ్ లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే, జెరీ లైన్స్ కూడా వచ్చేసినాయి కదా.
అండ్ మనం ఎస్ మ్యామ్ చూడండి ఫ్యాబ్రిక్ ఓన్లీ రెండు వందల యాభై ఒక్క రూపాయి అండి.
ఓకే
ఆఫర్ సేల్ అనమాట, లేట్ చేయొద్దు, మనం చాలా కలెక్షన్ చూడాలి ఈరోజు. సో టైం ఎక్కడా కూడా వేస్ట్ చేసుకోవద్దు, స్కిప్ చేయొద్దు దయచేసి వీడియో.
ఓకే ఓకే, స్కిప్ చేయకుండా వీడియో చూడండి.
ఇది బ్లౌజ్ మ్యామ్,
రెండు వందల యాభై ఒక్క రూపాయి మనకు ఐదు వందల శారీ, మనకు ఐదు వందలే కదా, ఐదు వందల యాభై రూపాయల శారీ మనకు రెండు వందల రూపాయలు మాత్రమే.
ఐదు వందల యాభై.
ఇంకా చూసేద్దాం పదండి కలర్స్.
సో ఆఫర్ సేల్లో సంక్రాంతి స్పెషల్ ఆఫర్ కింద శారీస్ వచ్చాయండి. రెండు వందల యాభై ఒక్క రూపాయికి ఈ చీరలు స్టాక్ ఉన్నంత వరకే మేము అందించగలం.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, స్టాక్ ఉన్నంత వరకు మీరు అందించగలుగుతారండి. నీట్గా చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా సూపర్గా ఉన్నాయి అసలుకి.
Madam next
but దీంట్లో ఎన్ని పీ ఎన్ని పీసులు? ఎయిట్ పీసెస్ కదా.
eight piece ma'am, eight piece set ఉంటుంది.
Okay ఓకే
సో టెన్ పీస్ కావాలన్నా కలర్ చార్ట్ ఎవరైనా అడిషనల్ గా ఆర్డర్ పెట్టుకుంటే కూడా మేము చేపించి ఇస్తాము.
ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం
అండ్ సంక్రాంతి ఆఫర్ లో సెకండ్ ఐటమ్ మేడం, ఇది వచ్చేసి మనకి బాతిక్ స్టైల్లో ఉంటుంది.
ఓకే
షిబోరి అంటారు కదా బాతిక్. ఇక్కడ వచ్చేసి మనకంతా కూడా చాలా unique design ma'am.
Okay
Pure cotton sarees లో ఇలాంటి డిజైన్ వస్తుంటుంది. ఇప్పుడు మనం లినెన్ లో వేయించామన్నమాట
ఓకే ఓకే, లెలిన్లో వచ్చింది. ఇప్పుడు ప్యూర్ కాటన్లో ఉండేది మనకి షిఫ్ట్ అయ్యింది మనకి లెలిన్లోకి.
మ్యామ్. ఇది చూడొచ్చు, సేమ్ ఆఫర్ ప్రైస్ లో అనమాట. బై చేసుకుంటే కూడా ఒక్కసారి ఎంత యూనిక్ అడిషనల్ లుక్ ఉంటుందో చూడొచ్చు.
చూడండి మనకు.
కంప్లీట్ గా ఫ్యాన్సీ లుక్ మ్యామ్.
ఓకే చూడండి మనకు, వావ్ సూపర్ డూపర్.
రెండు వందల యాభై ఒక్క రూపాయి అండి.
రెండు వందల యాభై ఒక్క రూపాయలు మనకు కింది వైపు చిన్న బార్డర్, పైన వైపు మనకు పెద్ద బార్డర్.
మ్యామ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు మనం. బ్లౌజ్ కూడా అంటే చాలా మంది మన సౌత్ ఇండియన్స్ ఫస్ట్ బ్లౌజ్ ఎలా వచ్చింది, చాలా యూనిక్ వస్తుందండి. ఈ శారీలో పళ్ళు కూడా
పళ్ళు ఎలా వచ్చిందని, పళ్ళు ఎలా వచ్చింది ఫస్ట్ మనం ప్రిఫరెన్స్ ఇచ్చేది మనకు పళ్ళు బ్లౌజ్. అసలు చాలా సో బ్యూటిఫుల్ అసలుకి.
ఇదిగోండి మ్యామ్ పళ్ళు
చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు, చాలా చాలా బాగుంది అసలుకి.
చూడొచ్చు ఫ్రెండ్స్. రెండు వందల యాభై ఒక్క రూపాయలు సెకండ్ ఐటమ్ చూస్తున్నాము. ఒక్కసారి ఇందులో కలర్స్ చూసేద్దాం.
ఓకే, దీంట్లో కలర్స్ చూసేద్దాం ఆగండి ఇంకా. ఓకే, Rama colour, pink and yellow, మనకు రెడ్ చూస్తున్నారు కదా, parrot green.
చాలా beautiful colours ma'am. And next parrot green అనమాట,
Wow, okay
Next blue. So మీరు ఆలస్యం చేయొద్దండి, స్టాక్ ఉన్నంత వరకే అనమాట.
ఓకే చూడండి నెక్స్ట్ మళ్ళీ మనం
So next third one same offer price రెండు వందల యాభై ఒక్క రూపాయి.
రెండు వందల యాభై ఒక్క రూపాయి.
లీఫ్ డిజైన్ అనమాట, లినన్ ఫ్యాబ్రిక్ లో fifty percent offer sale, Sankranti offers అండి.
ఓకే,
సంక్రాంతి అయిపోయిందంటే మీకు ఈ చీరలు ఉండవు అనమాట.
మళ్ళీ అది కూడా మీరు ఇంకా ఇప్పుడే కొనుక్కోండి అసలు పెళ్ళిళ్ళ సీజన్ కానీ లేకపోతే.
పళ్ళు చూడండి మ్యామ్ ఎంత యూనిక్ పళ్ళు.
అవును, సో మస్తు అసలుకి.
నెక్స్ట్ లీఫ్ డిజైన్ చూడండి, హైలైట్ కనిపిస్తుంది, ఎక్స్ట్రాడినరీ డిజైన్ అనమాట. సో బై చేసుకున్నా కూడా ఇంత మంచి లుక్ ఏ చీరకి బహుశా రాదేమో మేడం.
చూడండి మనకు సెంటర్లో కూడా మనకు జెరీ లైన్స్ వచ్చి చాలా చాలా సో బ్యూటిఫుల్ లుక్ వచ్చేసింది చూడండి మనకి చాలా చాలా.
చాలా మందికి స్టాక్ అందట్లేదు మేడం. ఇక్కడ చూడొచ్చు, నా దగ్గర చాలా లిమిటెడ్ గానే ఉంటది. సపోజ్ ఒక టూ హండ్రెడ్ పీస్ అట్లా ఉండొచ్చు ఒక్కొక్క డిజైన్ లో, అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు.
ఓకే okay
వన్ వీక్ మాత్రమే సప్లై.
ఓకే వన్ వీక్ మాత్రమే సప్లై.
బ్లౌజ్.
చూడండి మనకి ఎలా ఉందో చూడవచ్చు.
సో ఇందులో కలర్స్ చూడొచ్చు మ్యామ్, చాలా యూనిక్ ఉంటుంది. కొంచెం టైం తీసుకుని నిదానంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు కంప్లీట్ డీటెయిల్ అనేది నేను వీడియోలోనే ఇస్తున్నా, మీరు ఏది క్వశ్చన్ చేసే అవసరమే లేదు.
ఓకే చూడండి మనకు
ఈ కలర్ చూడండి ఎంత యూనిక్ ఉందో మ్యామ్. అండ్ యాష్ కలర్ ఇక్కడ చూడొచ్చు, మంచి ఆనియన్ పింక్,
చాలా బాగున్నాయి. ఓహో చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు, చాక్లెట్ అండ్ మనకు మెహందీ కలర్లో మనకు వచ్చేసింది.
మెహందీ.
మనకి చాలా చాలా బాగుంది.
మ్యామ్ ఇప్పుడు ఆఫర్ కింద త్రీ ఐటమ్స్ చూపించాను రెండు వందల యాభై ఒక్క రూపాయలు.
అవును,
ఇప్పుడు మనం చూస్తున్నాం మూడు వందల యాభై ఒక్క రూపాయి. ఇది కూడా మనకి six fifty sari three fifty one లో వస్తుంది.
మూడు వందల యాభై ఒకరు. Okay ఓకే చూడండి మనకు ఆఫర్ల మీద ఆఫర్, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. అబ్బా
మన వాళ్ళు ఎక్కడైనా స్కిప్ చేసినా ఈ అవకాశాన్ని వినియోగించుకోకపోయినా చాలా చాలా నష్టపోతారు మ్యామ్.
మిస్ అయిపోయినట్టే ఇక వాళ్ళు.
అదే సో చాలా ఆఫర్స్ ఇస్తున్నాం ఈ మధ్య మన భార్గవి హోల్సేలర్ తరపున. ఇప్పుడు చూసే శారీ వచ్చేసి మ్యామ్ చాలా యూనిక్ ఉంటుంది, కలంకారీ ప్రింట్ లో విత్ మ్యాంగో డిజైన్. అండ్ ఇక్కడ చూడొచ్చు ప్యూర్ జరీ బోర్డర్, ఏదో థ్రెడ్ బోర్డర్ ఏదో బోర్డర్ కాదండి, జరీ బోర్డర్.
అవును
జరీ బోర్డర్ ఇచ్చాము. Three fifty one rupee only.
Okay.
పళ్ళు చూడొచ్చు, బ్లౌజ్ చూడొచ్చు. బ్లౌజ్ అంతా కూడా మీకు ఇట్లా బుట్టి స్టైల్లో వస్తుంది. అండ్ పళ్ళు చూసినట్లయితే పళ్ళు చూడండి మనకి ఎంత గ్రాండ్ గా కాంట్రాస్ట్ కాంబినేషన్ లో వస్తుంది.
అబ్బాబ్బాబ్బా బాగుంది. Yellow and blue colour combination highlight ఉంది, చాలా బాగుంది చూడండి.
Blue colour కలర్ కాంబినేషన్స్ కూడా అడిషనల్ గా ఉంటాయి మ్యామ్ మా దగ్గర, చాలా యూనిక్ కలర్స్ ఉంటాయి. ఇక్కడ మనం చూస్తున్నాం yellow combination, orange combination, orange కి గ్రీన్ ఇచ్చారండి.
Okay ఓకే
నెక్స్ట్ మనం చూస్తున్నాం పింక్ కాంబినేషన్, పింక్ కి ప్యారెట్ గ్రీన్ ఇచ్చారు. చూడండి బోర్డర్స్ చూడండి అసలు ఎంత యూనిక్ ఉంటాయో. Maroon combination,
but ఇది క్లాత్ వచ్చేసి ఏ cloth Bhargavi?
pure linen ma'am, linen cotton base లో ఉంటుంది.
ఓకే ఇదైతే కాటన్ బేస్లోనే మనకు ప్యూర్ లెనిన్ అని వచ్చేసి వచ్చేసింది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం ఇక.
మనం ఇప్పుడు చాలా వెరైటీస్ చూసాం, ఇంకా చాలా వెరైటీలు మన కోసం ఎదురు చూస్తున్నాయి. ఇప్పుడు మనం పట్టులోకి వెళ్ళిపోదాం. కాసేపు పట్టు కలెక్షన్ చూపించలేదు కదా, తక్కువగా చూపించాను. సో సంక్రాంతి అంటే పట్టు మెయిన్ అండి. సో ఫస్ట్ మనం పట్టు చూద్దాం.
బట్ మన వాళ్ళు ఇప్పుడు మీరు చూపిస్తున్నారు కదా, ఇది మనకు రీ రీసెంట్లోనే మనకు ఉంది, సండే రోజే ఉంది మనకు ఫెస్టివల్ అనేది.
అవును మ్యామ్.
బట్ ఈ రీచ్ కావడం ఎన్ని రోజుల్లో రీచ్ అవుతుంది?
మేడం దయచేసి అర్జెంట్ కావాలి అంటే తక్కువ ఆర్డర్ పెట్టుకోండి, ఫ్లైట్ కేసేస్తాము.
ఓకే ఓకే
ఫెస్టివల్ అయిపోయిన తర్వాత నిదానంగా ట్రాన్స్పోర్ట్ త్రూ తీసుకుంటే తక్కువ షిప్పింగ్ పడుతుంది. అది ఇట్లా మీకు
ఓకే ఇప్పుడు అర్జెంట్ కావాలనుకున్నారు తక్కువ తీసుకోండి అంటే తీసుకోండి, మీకు వెంటనే మీకు ఫ్లైట్లో వేసేస్తారంట.
అది
చూడండి ఎలా ఉందో శారీ. వావ్ వా
ఈ శారీ కూడా చూడొచ్చు మ్యామ్, లైట్ వెయిట్ పట్టు అనమాట ఇది.
లైట్ వెయిట్ పట్టు.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే.
అస్సలు వెయిటే ఉండదు మేడం. బోర్డర్ కూడా మొత్తం కంచి స్టైల్లో వచ్చేస్తుంది, సిల్వర్ బేస్ లో ఉంటుంది అనమాట.
బట్ దీని ప్రైస్ వచ్చేసి బాగా Eight fifty one, ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయలు మాత్రమే.
Eight fifty one ma'am.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నా.
Colour కాంబినేషన్ చూడండి, blue and pink combination.
Okay, blue and pink combination ఒకటి.
ఇక్కడ మనం చూడొచ్చు maroon and Rama combination.
Okay
Next మనం చూడొచ్చు parrot green and maroon combination.
Okay చూస్తున్నారు కదా ఫ్రెండ్స్,
సూపర్ గా ఉన్నాయి. చార్ colour combination, only four.
Four colour combinations కూడా చాలా చాలా హైలైట్లో ఉన్నాయి. మనకు వీడియో కాల్లో లైవ్లో మీరు పర్చేజ్ చేయొచ్చు.
అవును మ్యామ్.
మళ్ళీ చెప్పేస్తున్నా మీకు ఎటువంటి డౌట్ జంక్ అవసరమే లేదు ఇక్కడ నుంచి మనకు భార్గవి హోల్సేలర్ నుంచి. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూసేదా.
నెక్స్ట్ మనం చూసే పట్టు శారీ మ్యామ్.
ఓకే,
ఈ శారీ వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ వన్ ఇది కూడా.
ఎయిట్ ఫిఫ్టీ వన్.
సో ఈ శారీ చూడొచ్చు ఎంత యూనిక్ ఉందో.
బా కలర్ కాంబినేషన్ కూడా
సో సంక్రాంతి అంటే ఇలా ఉండాలి అన్నట్టున్నాయి మ్యామ్ చీర.
రంగుల వల్లీలు వచ్చినట్టుగా నెమలీలు వచ్చినాయి అన్నిటికీ.
సో పళ్ళు కూడా మ్యామ్, పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ గా ఉంటుందో. బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ అండి, మ్యాంగో పికాకో రెండు ఇచ్చారు మనకి.
చూడండి, బిజినెస్ స్టార్టప్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం నేను చెప్తున్నా, మీరు తీసుకున్నా అంటే డబ్ పైసలే పైసలు మీకు అర్రామ్ అమ్ముడు పోతాయి డబ్బల్ రేటుకి.
బ్లౌజ్
డబ్బల్ వేసి మీకు ఇప్పుడు చాలా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది భార్గవి గారు. కాబట్టి చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
చూడండి ma'am, blue pink clear గా చూడండి, blue pink combination.
Okay, blue okay
And next blue and pink, light blue and pink combination
okay light blue and pink కాంబినేషన్లో కూడా మనకు మంచి చాలా చాలా
చాలా యూనిక్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం చూడొచ్చు ప్యారెట్ గ్రీన్ కి మెరూన్.
ఓకే, ప్యారెట్ గ్రీన్కి మెరూన్ కలర్లో వచ్చేసింది మళ్ళీ మనకు.
సో జోర్దార్ కాంబినేషన్స్ మ్యామ్.
ఇది కూడా మనకు ఎంత ఇది చెప్పండి భార్గవి గారు?
ఇది ఎయిట్ ఫిఫ్టీ వన్, ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయి.
ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ వన్. ఓకే, ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయికి మళ్ళీ ఇంకొక శారీ వచ్చేసింది.
సో సంక్రాంతికి హాట్ కేక్ లాంటి ఐటమ్ కావాలి అంటే వీడియో స్కిప్ చేయొద్దండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎంత బర్త్డేకి మనం హాట్ హాట్ కేక్ కావాలని కోరుకుంటామో అంతే ఈరోజు ఇక మనకి పండగే పండగ. ఇది చూడండి మ్యామ్ పళ్ళు
అదైతే నిజం. ఓకే, పళ్ళు చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు. శారీ మాత్రం
మ్యామ్. ఇది ఈ శారీ బై చేసుకుంటే సంక్రాంతికి మనం ఒక పాతిక వేలు ఇరవై వేలు పెట్టి పట్టు చీర కొన్నామన్న ఫీలింగ్ వస్తుంది అంతే.
అవును
ఇక్కడ బోర్డర్ చూడండి మ్యామ్, ఇదంతా కూడా ఎలిఫెంట్ జోడీ పిక్ ఎలిఫెంట్ అంటాం మేము, జోడీ పికాకో లాగా జోడీ ఎలిఫెంట్ అండ్ జోడీ పికాకో
అవును భలేనే ప్యూర్ కంచి స్టైల్లో ఉందంటే చూడండి అసలుకి నిజంగా అంటే చాలా చాలా సో బ్యూటిఫుల్ కలెక్షన్, అసలుకి మిస్ కావద్దండి.
ప్యూర్ కంచి స్టైల్లో ఉంటుంది అనమాట. సో ఇందులో పళ్ళు ఒకసారి చూడండి ఫ్రెండ్స్, నేను కొంచెం టైం తీసుకునైనా చాలా క్లియర్గా చూపిస్తున్నా. పళ్ళు, శారీ అండ్ బ్లౌజ్.
పళ్ళు, శారీ అండ్ బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా చూడండి, చీర చాలా మీరు లెంత్ కూడా చూడొచ్చు.
ఇది చూడండి మ్యామ్,
భార్గవి గారు ఓపెన్ చేసేటప్పుడు కూడా చీర లెంత్ కూడా వచ్చేసి చాలా పెద్దగా ఉంది అసలుకి.
బ్లౌజ్ కూడా ఎంత స్మూత్ అంటే మ్యామ్, మీరు ఇలా టచ్ చేయండి ఫ్యాబ్రిక్ ఫీల్ తెలుస్తుంది,
ఓకే చూడండి మనకు ఓ సాఫ్టీగా ఉంది.
ఎంత స్మూత్ ఉంటుందో.
లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ ఉంటాయి మ్యామ్, చాలా యూనిక్ కలర్స్ అన్నమాట.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో అనుకో.
ఫోర్ కలర్స్ ఓన్లీ చూడొచ్చు. మనం పర్పుల్ కలర్ ఓపెన్ చేసాం, ఇక్కడ మెరూన్ కలర్ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి green colour combination, and next వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్.
ఓకే okay ఓకే చూస్తున్నారు కదా, గ్రీన్ మెరూన్.
సో ఇక్కడ ఏంటంటే ప్రతి శారీకి ఇలా ఫొటోస్ వస్తాయి అన్నమాట మనకి ప్యాకింగ్ లో.
ఓకే ఓకే ప్యాకింగ్లో మనకు, బట్ ఇది బాక్స్ ప్యాకింగ్ లేకపోతే నార్మల్ ప్యాకింగ్, zip pack?
ఇది వచ్చేసి మనం ఇప్పుడు చూస్తున్న పికాకో శారీ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ అండి. మీకు విత్ బాక్స్ వస్తుంది, ఫ్రీ అన్నమాట బాక్స్.
Okay, free free దీనికి ఫ్రీయా? ఆహా దేవుడా.
మనం ఫ్రీ ఇవ్వకుండా ఆఫర్ ఇవ్వకుండా సంక్రాంతి వెళ్ళే వరకు మీకు పండుగ పండుగ అండి. ఎన్ని ఆఫర్స్ వస్తాయా.
చూడండి ఇక చూడండి, షాప్లో మనకు డెవలప్మెంట్ లేదు అనుకున్న వాళ్ళకు కూడా బెస్ట్ పాయింట్ వల్ల మనకు ఆఫర్స్ యూజ్ చేసుకోండి. మీరు హోల్సేలర్ వాళ్ళు కూడా హ్యాపీగా మీరు ఆఫర్లు అనేది యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఎలా ఉంది.
మనం గత కొద్ది కాలంగా మిశ్రీ పట్టు చాలా ఎక్కువగా చూస్తున్నాం కదా మ్యామ్. ఒక్కసారి ఈ శారీ చూడండి, లుక్ ఎలా ఉంటుందో.
చూడండి మనకు మిస్త్రీ పట్టు.
మిశ్రీ పట్టు కలకండ పట్టు అండి. కలకండ పట్టులో ఇప్పుడు వాల్యూమ్ ఫోర్ చూస్తున్నాం.
ఓకే, కలకండ పట్టులో మనం వాల్యూమ్ ఫోర్ చూస్తున్నామంటే చూడండి.
ప్రీవియస్ వీడియోస్ నుంచి కంటిన్యూ చూస్తూనే ఉన్నాము.
ఓకే చూడండి మనకి ఎలా ఉందో, కిందేమో పెద్ద బార్డర్, పైనేమో చిన్న బార్డర్ బార్డర్.
చిన్న బోర్డర్.
మళ్ళీ మనకు ఓ దీని ఇవా అన్ని దారాలు అవి
అవును మ్యామ్, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో.
మస్తున్నాయి అసలు.
ఆఫర్ సేల్ నడుస్తుంది మ్యామ్, ఆఫర్ ఆఫర్ అంతే. ఇంకా ఎవరైనా ఆఫర్ని వినియోగించుకోవాలి అంటే వన్ వీకే టైము.
బట్ ఇది దీనికి ప్రైస్ వచ్చేసి ఎంత?
Six fifty one,
Okay, six fifty one, ఆరు వందల యాభై ఒక్క రూపాయి మాత్రమే.
యాభై ఒక్క రూపాయి.
చూడండి మనకు కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూడొచ్చు.
ఇందులో డిజైన్స్ ఉన్నాయి మ్యామ్. ఫైవ్ ఫిఫ్టీ వన్ కూడా ఉంది, అది ఓపెన్ చేస్తాను ఒక two minutes.
okay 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 ఇది ఫైవ్ ఫిఫ్టీ వన్ లేదా six fifty one?
Six fifty one colour chart అంతా మీ కళ్ళ ముందే ఉంది. డిజైన్ కూడా ఓపెన్ చేసి మీ కళ్ళ ముందే పెట్టాము. ఆరు వందల యాభై ఒక్క రూపాయి.
ఓకే, ఆరు వందల యాభై ఒక్క రూపాయి. నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
సో నెక్స్ట్ ఏం కలర్ ఓపెన్ చేద్దాం? పింక్ ఓపెన్ చేద్దాం ఒకసారి.
ఓకే, పింక్, మనకు పింక్ ఓపెన్ చేస్తుంది మనకు.
బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ప్యాకింగ్ అయితే చూడండి, ఓపెన్ చేయడానికి రావట్లా.
లేడీస్కి అత్యధికంగా ఇష్టపడే కలర్ పింక్ కలర్. చాలా మంది లేడీస్ ఉపయోగ ఇష్టపడతారు ఈ పింక్ కలర్.
అవును, సో దానికే మనం పింకే ఓపెన్ చేస్తున్నాం, మన వాళ్ళని అట్రాక్ట్ చేయాలి కదా, అందుకే
మన వాళ్ళ ఆటోమేటిక్గా ఈ డిజైన్లను చూసి అట్రాక్ట్ అయిపోతారు అండి.
అట్రాక్ట్ అయిపోతారు.
చూడండి మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం
సో వాళ్ళు బాగుండాలి మ్యామ్, మంచిగా బిజినెస్ చేసుకోవాలి. ఇది చూడండి, ఇలా మిశ్రీ పట్టు
ఓకే, మిస్త్రీ పట్టులో మనకు ఒక్కో పళ్ళు వచ్చేసి
పళ్ళు, శారీ కూడా చాలా అంటే చాలా యూనిక్ ఉంటుంది మ్యామ్ డిజైన్. సో లుక్ కూడా మనకి చాలా యూనిక్ ఉంటుంది అనమాట. ఇక్కడంతా కూడా పికాకో లీఫ్, అదే పికాకో అది వస్తుంది కదా, నెమలి పింఛం, అలా
నెమలి పింఛం టైప్లో వచ్చింది. బార్డర్ కూడా సంథింగ్ డిఫరెంట్ కాన్సెప్ట్లో వచ్చేసింది మనకు.
చాలా యూనిక్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి, పింక్ కి రామ, అసలు లేడీస్ ఇంకా నో చెప్పరు అంతే, కలర్ కాంబినేషన్ అట్లా ఉంటుంది.
చాలా బాగుంది కదా అసలుకి, వండర్ఫుల్గా ఉంది అసలు నిజంటే.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూడండి మ్యామ్.
ఓకే, చూసేదా మనము కలర్.
ఇక్కడ మెరూన్ కి రామా ఇచ్చారు, ఇక్కడ బ్లూ కి రెడ్ ఇచ్చారు, రాయల్ బ్లూ కి చాలా యూనిక్ అండి.
Okay okay ఓకే
రామాకి పింక్ ఇచ్చారు అండ్ రెడ్ కి గ్రీన్.
ఓకే
అండ్ ఇక్కడ మనం చూడొచ్చు పర్పుల్ కి రామా.
ఓకే పర్పుల్కి రామ.
ఇక్కడ బోటల్ గ్రీన్ కి maroon,
Okay okay bottle green వచ్చి మెరూన్ చూడండి.
మరూన్ వచ్చేసింది.
Eight piece eight piece colours చూడండి మనకు చాలా చాలా అఫీషియల్ కలర్స్ అఫీషియల్ ఉన్నాయి. వల్ల మనకు శారీ కూడా మనకు చూస్తే ఎంత సూపర్గా ఉన్నాయో మీరు చూడొచ్చు. ఇవాళ సెట్ వైజ్ తీసుకోవాలా, సింగిల్ పీస్ not available.
Madam ఈ శారీ గెస్ట్ చేయగలరా?
నేను అడుగుదాం అనుకున్నా ఫస్ట్ నుంచి మీరు కట్టుకున్న శారీ సో బ్యూటిఫుల్ అని అని చెప్దాం అనుకున్నా, బట్ మీరే ఓపెన్ చేసి నా ముందరికి తీసుకొచ్చేసిండ్రు ఇప్పుడు మన వాళ్ళకి.
అవును మ్యామ్, ఎంత యూనిక్ ఉంటుందంటే అంత యూనిక్ ఉంటుంది.
అవును, చాలా బాగుంది అసలుకి. ఇదైతే నిజమంటే శారీ చూడండి ఎంత బాగుంది అసలుకి, మస్తుగా ఉంది అసలుకి.
కలంకారీ ఇక్కడ ఈ శారీలో హైలైట్ ఏంటంటే బోర్డర్ లో కలంకారీ ప్రింట్ వస్తుంది మ్యామ్.
ఓకే,
కింద పైన జకాట్ బోర్డర్ వస్తుంది, మధ్యలో కలంకారీ వస్తుంది, Gap border.
అవును, గ్యాప్ బార్డర్. Okay,
ఈ ప్రింట్ చూడడానికి మనం కట్టుకున్నప్పుడు చాలా యూనిక్ గా కనిపిస్తుంది కింద వైపు ఆ బోర్డర్.
అవునవును, చాలా బాగుంది. నేను అన్నా కదా మీకు చాలా, నేను అనుకున్నా కానీ నా మైండ్ బుర్ర మీరు చూపించే దాంట్లో మర్చిపోయినా అసలు.
మనకి పళ్ళులో కానీ చాలా యూనిక్. ఒకసారి శారీ చూడండి మ్యామ్, పళ్ళు బ్లౌజ్ అంత క్లియర్ గా చూపిస్తాను.
మీరు దీని ప్రైస్ కూడా చెప్పాలి మన వాళ్ళకి.
మ్యామ్ పళ్ళు చూడండి, మొత్తం అంతా కూడా డిజిటల్ లో ఉంటుంది.
ఓకే, పళ్ళు వచ్చేసి ఎలా ఉంది.
బోర్డర్ ఇక్కడ హైలైట్ మ్యామ్ ఈ శారీలో.
వా వా,
ఇంకా ఈ శారీలో మీరు గమనించవచ్చండి, ఇది మొత్తం జరీ లైన్స్, ప్రతిదీ జరీ లైనే, కానీ ఒక్కొక్క లైన్ లో ఒక్కో డిజైన్ ఇచ్చారు మళ్ళీ.
అవును అవును అవును.
అదే
అసలు నిజంటే శారీ మాత్రం మీకు వండర్ఫుల్ ప్రైజ్ని ఇస్తుంది.
ఈ శారీ పేరు కరిష్మా కలంకారీ పట్టు.
కరిష్మా కలంకారీ పట్టు.
ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా మొత్తం అంతా కలంకారీ స్టైల్లో వస్తుంది.
ఓకే
కరిష్మా కలంకారీ పట్టు అని మీరు అడిగినట్లయితే ఈ శారీకి సంబంధించిన కలర్స్ అనేది మేము చూపిస్తామండి.
చూడండి, మీరు మిస్ కావద్దండి. ఇలాంటి శారీస్ మీకు చాలా త్రిబుల్ ప్రాఫిట్ ఇచ్చే శారీస్ ఇవి, ఆరాంగా మీరు మిస్ కావద్దండి.
ఇది చిన్నపాటి వేరియేషన్ మ్యామ్. అక్కడ చూడొచ్చు కాఫీ కలర్ బోర్డర్ ఇచ్చారు, ఇక్కడ చూసినట్లయితే బ్లూ కలర్ ఇచ్చారు.
ఓకే
చూడ్డానికి దగ్గరగా ఉండొచ్చు కానీ వేరు వేరండి.
Okay,
Four colour combination only. ఇక్కడ మనం చూడొచ్చు పర్పుల్ కలర్ ఇచ్చారు.
అవును, ఓకే.
సో బోర్డర్ దగ్గరగా చూసినప్పుడు మీకు అర్థమైద్దండి.
చూడండి, మీకు దీంట్లో బార్డర్స్ మాత్రమే వేరే, శారీ పైన ఓ టోటల్ ఒకటే.
అవును, ఇక్కడ చూడొచ్చు, అంటే మనకి బ్రౌన్ లాగా మెహందీ లాగా, అది కింద వచ్చేసి కాఫీ లాగా ఉంటుంది, ఇది మెహందీ లాగా ఉంటుంది.
చూడండి, అవునవును, brown colour. ఓకే, ఫోర్ కలర్ వేరియేషన్స్ మళ్ళీ మనకు చూడండి.
చాలా సూపర్ ఉంటుంది.
ఇవెల్ల శారీస్ కూడా చాలా చాలా సూపర్గా ఉన్నాయి అసలుకి.
ఇప్పుడు మనం చూస్తున్న శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయి అండి.
ఓకే, ఇది ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయి.
కలర్ ప్రైస్ కూడా మెన్షన్ చేస్తున్నాను, యాభై ఒక్క రూపాయి.
ఇది ఇప్పుడు ఇది కూడా ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయి.
ఇప్పుడు సేమ్ ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయి. ఎవరికి నచ్చిన డిజైన్ వాళ్ళు.
పాప.
సో ఇందులో పళ్ళు చూడండి మ్యామ్, ఇందులో కూడా చాలా యూనిక్ కలంకారీ ప్రింట్ వస్తుంది.
దీంట్లో దీంట్లో బొమ్మలే బొమ్మలు, ఎన్ని బొమ్మలు వచ్చేసినాయో అసలుకే.
మ్యామ్ కొన్ని ఏరియాల్లో నో చెప్తున్నారు మ్యామ్, బొమ్మలు వద్దండి అంటున్నారు. దానికి నేను ముందు అట్లా పికాకో స్టైల్లో చూపించాను. ఫిగర్ బొమ్మలు వస్తే కొంతమంది తీసుకోవట్లా, అంటే ఏరియాని బట్టి.
అవులే, కొంతమందికి అంతేలే ఇంకా.
సో మా దగ్గర అన్ని టేస్ట్లు వాళ్ళకి శారీస్ ఉంటాయండి. ఫైనల్గా నేను ఇవ్వాలనుకున్న మెసేజ్ అదనమాట.
ఓకే.
మీకు ఏ ఏరియా వల్ల అయినా సరే మీ టేస్ట్కి తగ్గట్టు మా దగ్గర చీరలు ఉంటాయి. సో మీకు ఇంకా వేరే ఎత్తుక్కోవాల్సిన అవసరం, వేరే ఆలోచన చేయాల్సిన అవసరమే ఉండదు.
ఓకే,
ఇక్కడ చూడొచ్చు మ్యామ్, బోర్డర్ అనేది ఎంత యూనిక్ ఉందో, సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ మ్యాచింగ్ చూడండి ఒకసారి ఎంత బాగుందో,
కాంట్రాస్ట్లో వచ్చేసింది ఇదైతే మనకు బాగా.
యూనిక్ ఉంటుంది. అండ్ శారీ ఎంత గోల్డెన్ జరీ వస్తుంది
ఓకే, శారీ మొత్తం గోల్డెన్ జెరీ లైన్స్ మాదిరిగా వచ్చేసింది మనకి. ఇది కూడా మనకు కలంకారీ ప్యాటర్న్ మనకు బాగా నాట్యం చేసేతలు వచ్చేసింది.
మ్యామ్. ఇందులో కూడా బోర్డర్ చూడొచ్చు మ్యామ్. బోర్డర్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి, కలర్స్ లైట్ మ్యాచింగ్లో ఉంటాయి. కాకపోతే ఇలా వస్తుంది అనమాట chart, four colour combination.
ఓకే okay okay flower pattern and మనకు చాలా లుక్ అవుట్గా ఉంది అసలుకి.
ఇందులో మనం చూడొచ్చు మ్యామ్ మరో డిజైన్ అనమాట, ఎలిఫెంట్ బోర్డర్ వస్తుంది ఇక్కడ.
ఓరే వా, ఆడిపోయినా ఏనుగు మస్తుగానే వస్తున్నాయి ఇప్పుడు.
చాలా బాగుంటాయి. ఎలిఫెంట్ బోర్డర్లో కూడా ఒకసారి చూద్దాము.
ఓకే, ఇదే మనకి సేమ్ టు సేమ్ ఎలిఫెంట్ బార్డర్లో మనకు చాలా చాలా సో బ్యూటిఫుల్ అసలుకి ఇంకా.
అవును మ్యామ్, కలర్స్ చూడొచ్చు, parrot green, ash and yellow.
Okay,
And ఇక్కడ మనం చూడొచ్చు క్యారెట్ కలర్, పింక్ అని కూడా అనొచ్చు.
వా ఎంత బాగుంది.
సూపర్గా ఉంటాయి మ్యామ్. ఇక్కడ మనం చూడొచ్చు blue colour combination, light blue.
Okay, ఇవల్ల మీ ఇవల్ల మీరు పెట్టుకున్నారంటే అమ్ముడు ఓ అనే సమస్యనే లేదు.
So ఇవన్నమాట కలర్స్.
చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు.
ఇంకా మనం చూడొచ్చు మ్యామ్ ఇంకొక కలంకారీ ప్రింట్ అనమాట ఇది. మన దగ్గర ఇందులో బోల్డ్ అన్ని డిజైన్స్ అనమాట.
ఓకే ఓకే, దీంట్లోనే చూడండి ఇవల్ల ఎనిమిది వందల కేవలం యాభై ఒక్క రూపాయి మాత్రం. మీరు ఏ చీరలైనా సెట్ తీసుకోండి, ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయి.
అదే
దీంట్లో ఈ రకంగా ఉంది, దీంట్లో ఈ రకంగా ఉంది, దాంట్లో ఆ రకంగా ఉంది. ఎన్ని బార్డర్స్ అనేటివి మీరు చూడొచ్చు, ఎన్ని డిఫరెంట్ కాన్సెప్ట్ మీద ఉన్నాయి అసలుకి.
ఎన్ని చీరలు మీరు చూడొచ్చు, ఎంత పెద్ద గట్టా వేస్తానో ఇక్కడ మీ ముందు.
ఆహా, అవును, డిజైన్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి మరి.
ఇక్కడ చూడొచ్చు మ్యామ్, ఇందులో చూడండి, ఇందులో బటర్ఫ్లై వచ్చింది, రోజ్ ఫ్లవర్ వచ్చింది. కొంచెం నిదానంగా టైం తీసుకొని చూడండి అండి, ఇంత మంచి అద్భుతమైన డిజైన్లు మీకు మళ్ళీ మళ్ళీ రావండి. కొంచెం టైం కేటాయించండి.
ఓకే, దీంట్లో ఈ వీల్ గోమాత వచ్చింది.
అవును మ్యామ్, గోమాత కలంకారీ ప్రింట్లో ఒకసారి మీరు చూడొచ్చు, ఇట్లా చూస్తే అర్థమవుతుంది. ఇలా ప్రింట్ చాలా బాగా ఇష్టపడతారు బోర్డర్లో,
అవును అవును, గోమాత వచ్చి మళ్ళీ మనకి ఇలా వచ్చేసింది, బాగుంది.
బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇందులో కూడా బోల్డ్ అని కలర్స్ మ్యామ్.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. దీంట్లో ఒక్కొక్క దాంట్లో ఫోర్ ఫోర్ కలర్స్, ఎన్ని కలర్స్ ఉన్నాయి minimum?
Four four ma'am.
Four four colours.
ఇంకా చాలా ఉన్నాయి మ్యామ్ వెరైటీలు.
దీంట్లో చాలా వెరైటీలు ఉన్నాయంట, మిస్ కావద్దండి. ఇంకా అన్నీ చూపించుకుంటూ పోతే లేట్ అయిపోతుంది కాబట్టి మనం నెక్స్ట్.
ఇప్పుడు మనం వచ్చేసాం వెన్న ముద్ద లాంటి చీరలు అండి, వెన్న ముద్ద అంటే.
ఆహా, కానీ బట్ షైనబుల్ ఉంది.
సో ఈ
క్లాత్ పేరేంటి?
షైనింగ్ ఇది వచ్చేసి మనకి లోటస్ మ్యామ్, లోటస్ శారీస్ అంటారు.
Okay, lotus sarees.
ఇది చూడండి ఎంత స్మూత్ ఉంటుంది అంటే ఫ్యాబ్రిక్ ఇట్లా ఇట్లా అట్లా అంటుంటే వెళ్ళిపోద్ది మ్యామ్ చేతి మీద, అట్లా నిలవను కూడా నిలవదు, అట్లా చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే okay ఓకే, బాగుంది బాగుంది అసలు.
సో మా దగ్గర క్యాటలాగ్స్ కావాలా, డైలీ వేర్ కావాలా, కొంచెం స్మూత్ ఫ్యాబ్రిక్ కావాలా, కాటన్ బేస్ కావాలా, టోటల్ టోటల్ అవైలబుల్ అండి.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
సో ఇప్పుడు మనం చూస్తాం కలర్ చార్ట్ మ్యామ్.
ఓకే, దీంట్లో కలర్ చార్ట్ చూస్తున్నాం మనం.
మెయిన్ కలర్ చార్ట్ అనమాట. వాళ్ళకి క్లారిటీ, ఒక సెట్ తీసుకుంటే ఆ సెట్లో కలర్స్ ఎలా ఉంటాయి, డిజైన్ ఎలా ఉంటుంది, మీ కళ్ళ ముందటే పెడుతున్నా అండి, కళ్ళ ముందట పెడుతున్నా.
బా నిజమండి, కలర్స్ మాత్రం హైలైట్, ఇంకా ఒక్క దాని మించి ఒకటి అసలు మనకు చాలా చాలా మనకు సో బ్యూ ఇంకా కలర్స్ ఇంకా చెప్పనీకి లేదులే.
మూడు వందల ముప్పై ఒక్క రూపాయి అండి, మూడు వందల ముప్పై ఒక్క రూపాయి, త్రీ థర్టీ వన్.
మూడు వందల ముప్పై ఒక్క రూపాయి. బాబా ఎంత మెత్తగా ఉంది నిజంగా.
స్మూత్ ఉంటుంది మ్యామ్.
దీనికి బాక్స్ అవైలబుల్ లేదా లేకపోతే?
బాక్స్ కావాలి అంటే ఒక ట్వంటీ రూపీస్, కొంతమందికి క్వాలిటీ తక్కువైనా పర్లేదంటే ఫిఫ్టీన్ రూపీస్ మీరు అడిషనల్గా పెట్టుకోవాలండి.
ఓకే
టైలింగ్ ప్యాకింగ్ ఫోటో ఇస్తాము.
ఓకే, తైలి photo cover.
Cover cover cover. Okay, ఇప్పుడు మనం చూస్తున్నాం మ్యామ్, ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ ప్రింట్, కలంకారీ ప్రింట్ శారీకి.
Okay, next. ఓకే ఓకే చూసా three thirty one, మూడు వందల యాభై ఒక్క రూపాయి, మూడు వందల ముప్పై ఒక్క రూపాయి.
Same three thirty one, మూడు వందల ముప్పై ఒక్క రూపాయలు.
బట్ ఇది ఇది కూడా క్లాత్, ఏ క్లాత్ బరుగా?
ఇది కూడా లోటస్ అండి, లోటస్ శారీస్
ఓకే, ఇది కూడా మనకు లోటస్ శారీస్ మనకు. ఓకే, దీని దీనికి సంబంధించిన డిజైన్స్ అనేది మనం చూడొచ్చు. బా
చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి మ్యామ్. కలర్స్ చూడొచ్చు, కలర్ చూస్తే ఎమ్మటే సెట్ నాకే నాకే మ్యామ్, వేరే వాళ్ళ వేరే వాళ్ళకి వద్దు. చూడండి నాకే ఆనందం, ఎంత ఆనందం అంటే ఫాస్ట్గా మాటలే లేవు.
అసలు నిజంగా colour combination eight piece combo భలే ఉంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ డూపర్గా ఉన్నాయి.
అంటే నాకు ఎక్కడ టైం లాస్ అయితే మా డిజైన్ మన వాళ్ళు చూడకుండా ఆగిపోతారా అనే టెన్షన్ మ్యామ్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవాళ మిస్ కావద్దండి.
చూడండి
వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇవాళ మనకు ఇప్పుడు టోటల్ టోటల్గా కొత్తగా డిజైన్స్ లాంచ్ అయినాయి. ఇప్పుడు తీసుకున్నారనుకో మీరు ఈ ఆఫర్ని యూజ్ చేసుకున్నారనుకో పెళ్ళిళ్ళ సీజన్కి వస్తుంది, మీకు శివరాత్రికి వస్తుంది, మళ్ళీ రంజాన్కి వస్తుంది.
బ్లౌజ్ చూడండి మ్యామ్. అవును మ్యామ్,
ఇవల్ల మీకు ఉపయోగపడేటివి చూడండి. చూడండి ఎలా ఉన్నాయి చూడొచ్చు. అబ్బా,
ఇక్కడ మీరు చూడొచ్చండి, ఈ చీర పేరు కూడా ఎంత తమాషాగా ఉంటుందో చీర కూడా అంతే తమాషాగా ఉంటుంది.
ఈ చీర పేరేంటి?
మీరు ఇట్లా అంటే దగదగదగా అని మెరుస్తుంటది.
అవును, కలకత్తా కాజా.
కలకత్తా కాజా సూపర్ ఉంటది. ఆ కాజా ఎంత స్వీట్గా ఉంటుందో ఈ శారీస్ కూడా అంతే స్వీట్గా ఉంటాయండి.
ఓకే చూడండి.
ఫ్లవర్ చూడండి, ఫ్లవర్ వస్తుంది బోర్డర్లో, బిగ్ బోర్డర్ వస్తుంది. బిగ్ బోర్డర్ కాన్సెప్ట్లో కావాలి అనుకున్న వాళ్ళకి ఇంకా అంతే కాజా అంత స్వీట్ ఐటమ్ అనమాట.
ఓకే చూడ, కాజా అంత స్వీట్ ఐటమ్ మీ చింతకీగా చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్లో ఉంది. నేను చూడండి ఎలా ఉన్నాయో కలర్ కాంబినేషన్స్, నేను చూడండి అసలు ఇవి అంత వెరైటీ కలర్ కాంబినేషన్స్ వచ్చేసినాయి.
చూడండి ఎంత బ్యూటిఫుల్ శారీస్ చూడండి మ్యామ్, అసలు సూపర్ ఉంటాయి.
బాగున్నాయి అసలు. ఇది లైవ్లో చూసినారంటే చాలా చాలా బాగున్నాయి. ఇంకా
ఇక మనం ఇప్పుడు చూస్తున్నాము టూ ట్వంటీ శారీ అండి, టూ ట్వంటీ ఓన్లీ, ఇరవై రూపాయలు ఓన్లీ.
టూ ట్వంటీ, రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే.
మళ్ళీ మనం ఎంత వాడితే అంత షైన్ వస్తుంది, అంత లైఫ్ వస్తుంది బట్ట.
ఇది క్లాత్ పేరు ఏంటి బారు?
రంగోలీ మ్యామ్, బ్లాక్ రంగోలీ శారీ నాకు తెలిసి ఎవరు ఇవ్వలేరు కూడా.
బ్లాక్ రంగోలీ శారీ.
నేను ఈరోజు ఏదో ఒకటి రెండు శారీస్కి ఆర్డర్ ఆఫర్ పెట్టట్లేదండి, చాలా వరకు శారీస్ ఆఫర్ సేల్లోనే ఇస్తున్నా.
ఓకే, చాలా మటుకు ఆఫర్ సేల్లోనే ఇచ్చేస్తుందంటే చూడండి మనకైతే బర్గర్.
మీరు వేరే కలర్ చార్ట్ ఎట్లా ఉంటుందండి, ఈ డిజైన్ ఎట్లా ఉంటుందండి, పళ్ళు ఎట్లా ఉంటుందండి, బ్లౌజ్ ఎట్లా, నాకేం అడగొద్దండి, అన్నీ నేను మీకు వీడియోలో చూపిస్తున్నా.
అవును, ఓకే,
జస్ట్ ఆర్డర్, మీకు నచ్చిన డిజైన్ మీరు ఆర్డర్ చేసుకోండి అంతే.
స్క్రీన్ షాట్ పెట్టండి అంతే. స్క్రీన్ షాట్ పెట్టేసినారంటే డైరెక్ట్గా అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ మనం
ఇప్పుడు చూడండి బ్లాక్ రంగోలీలో ఫ్లవర్ టేస్ట్తో వచ్చేసింది మ్యామ్, బ్యూటిఫుల్.
ఓకే
అండ్ ఇందులో కూడా ఒకసారి బ్లౌజ్ పళ్ళు మెయిన్ లుక్ వేద్దాం. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు.
ఓకే, బా భలే ఉంది ఇది కూడా శారీ వచ్చి. ఇది కూడా రంగోలీ ప్యాటర్న్.
రంగోలీ మ్యామ్, చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే, ఇది ప్రైస్ ఎంత వచ్చేసింది?
Two twenty, only two twenty.
Okay, two twenty. ఇది కూడా మనకు రో చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు ఫ్రెండ్స్, అద్దరిపోయే కలర్ కాంబినేషన్స్ వస్తున్నాయి.
Okay,
Black, bottle green. So next మనం చూస్తున్నాం రామ, చూడండి రామ.
<laughs> ఎన్ని కలర్స్ ఉన్నాయి అసలుకి.
సో చూడొచ్చు ఇక్కడ blue colour.
Okay, blue and మనకు కాఫీ కలర్.
ఈ బ్లూ కూడా చాలా బాగుంటుంది మ్యామ్. బోర్డర్ చూడొచ్చు, బ్లౌజ్ చూడొచ్చు, కాంట్రాస్ట్ బేస్లోనే ఉంటుంది అనమాట.
ఓకే,
ఇక్కడ మనం చూడొచ్చు కాఫీ,
చూడండి మనకి కాఫీలో మనకు డిఫరెంట్ కాన్సెప్ట్ మీద వచ్చేసింది. మళ్ళీ మనకు చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
పర్పుల్ కాన్సెప్ట్.
మనకు సూపర్ డూపర్ ఉన్నాయి, మిస్ కావద్దండి.
ఇవే కాదు మేడం, ఇంకా ఇంకా చూపించాలి అంటే సో మ్యామ్ ఇంకా చాలా క్యాటలాగ్స్, చాలా ఐటమే ఉంది. ఇప్పుడు మనం క్యాటలాగ్ చూద్దాం.
ఓకే ఓకే, అప్పా ఎన్నోటి ఈరోజు చాలా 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 క్యాట్లాగ్స్ వచ్చేసినాయి.
సో ఇక్కడ ఇక్కడ మనం చూడొచ్చు
మళ్ళీ మనకు దాంట్లో కొన్ని మనం okay, Aarush catalogue.
ఆరుష్ ఆరుష్ catalogue
Okay
చాలా యూనిక్ ఉంటుంది మ్యామ్ డిజైన్ మాత్రం. మనకి ఫెస్టివల్కి ఇలాంటివి కావాలి అనుకునేలాగా ఉంటాయి అన్నమాట.
okay ఓకే చూడండి మనకు ఫెస్టివల్కి ఇది మనకి ఏ క్లాత్కి సంబంధించి?
ఇదండి ఆరుష్ శారీ.
ఓకే
సో ఇందులో ఒకసారి మనం ఓపెన్ చేసినట్లయితే కలర్ కాంబినేషన్ మీరు చూడొచ్చండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా వస్తుంది అనమాట శారీ లుక్.
ఓకే చూడండి మనకు ఎలా ఉందో చూడు. వా, నిజంటే చాలా చాలా
సో ఇందులో ఒకసారి బాక్స్ ఐటమ్ చూసేద్దాము. ఇట్లా సెట్ వస్తుందండి, కోంబో మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తుంది అనమాట. చాలా యూనిక్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
ఓకే
ఇక్కడ మనం చూడొచ్చు pink combination, different different combinations ఉంటాయి మా దగ్గర.
ఓకే,
యాష్, ఇక్కడ మనం చూడొచ్చు ఎల్లోకి మెరూన్, ఇట్లా ఇక్కడ చూడొచ్చు మెహందీ Green కి బాటిల్ గ్రీన్, ఇలా different different concept అనమాట.
బా కానీ బాగున్నాయి colour combination. Okay, eight piece combo.
అవును ma'am.
Okay, eight piece combo చూసేసిండ్రు కదా అసలుకి.
నెక్స్ట్ క్యాటలాగ్ చూస్తున్నాము. ఆరుషిలో వాల్యూమ్ టూ అట్లా వాల్యూమ్స్ ఉంటాయండి మా దగ్గర.
ఓకే ఓకే
ఇది మొత్తం ఫ్లవర్ బంచెస్ లో వస్తుంది అనమాట.
ఓకే, అది ఒక ప్యాటర్న్ అయితే మనకు ఇది ఒక ప్యాటర్న్.
ఎస్ మ్యామ్, ఇందులో ఫ్లవర్ బంచెస్
వావ్, ఎంత బాగుంది ఇది అసలుకి చూడండి.
బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది మ్యామ్. నేను కొన్ని అయితే టైం లేక నేను కవర్లో నుంచే చూపిస్తున్నానండి, జస్ట్ అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. Pink and yellow combination.
ఇవాళ మీకు Video కాల్లో మీకు లైవ్లో ఇవాళ నీట్గా చూపిస్తారు. కావాలనుకున్నప్పుడు మీరు స్క్రీన్ షాట్ కొట్టి పెట్టినా మీకు ఇవే వస్తాయి, అందులో సందేహమే లేదు.
అదే టైం అది కూడా పండగ ఆఫరు, నాకు వీడియో టైం అవుతుంది అయినా చూపిస్తా.
మళ్ళీ ఓకే
ఆఫర్ సేల్ అండి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ సేల్ లెహెంగాస్ కూడా.
ఓకే చూడండి మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ సేల్ అంటే చూడండి ఇవైతే.
ఫోర్టీన్ ఫిఫ్టీ లెహెంగా అండి ఇది, మీరు స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది.
ఓకే ఓకే
కాంచీపురం ప్యూర్ పట్టు లెహెంగాస్ అన్నమాట. ఫోర్టీన్ ఫిఫ్టీ కాస్ట్లో ఉన్న లెహెంగా వచ్చేసి మనకి ఈరోజు eight fifty one.
Okay, eight fifty one, ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయి మాత్రమే చూడండి.
ఇక్కడ కూడా మనం చూడొచ్చు, దీనికి పింక్ కలర్ వస్తుందండి పళ్ళు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూడొచ్చు నారాయణపేట స్టైల్లో కూడా మా దగ్గర ఉంటాయి. ఈ నారాయణపేట స్టైల్లో బోర్డర్ చూడొచ్చు, లెహెంగా చూడొచ్చు, చాలా యూనిక్ ఉంటుంది.
ఓకే
అండ్ ఇందులో వచ్చేసి మన దగ్గర పళ్ళు ఉంటుంది, ఇట్లా బిగ్ పళ్ళు.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంది మనకు, బ్లౌజ్ వచ్చేసి
నారాయణపేట కాంబినేషన్లో బ్లౌజ్ కూడా ఇలా స్టిచ్ చేయించుకోవాలి వాళ్ళు.
ఓకే
నారాయణపేట బోర్డర్ వస్తుంది ఇట్లా.
ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు చాలా.
బోల్డ్ అన్నండి, కొదవే లేదు మా దగ్గర డిజైన్లకి.
ఓకే
నారాయణపేట స్టైల్లో maroon colour ma'am, only eight fifty one.
okay okay
పళ్ళు చూడొచ్చు మీరు, ప్యూర్ జార్జెట్ పళ్ళు.
ఓకే
అండ్ బార్డర్ కూడా ఇట్లా ఎలిఫెంట్తో ఇస్తారు.
ఓకే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు, సూపర్గా ఉంది. ఇది కూడా మనకు జార్జెట్, దీంట్లో రకరకాలుగా వస్తున్నాయి అనమాట అట్టయితే.
ఇదిగోండి మ్యామ్,
ఓకే దీంట్లో మనం అన్ని
దీనికి వచ్చేసి మనకి ఆరెంజ్ బార్డర్ ఇచ్చారు కాబట్టి ఆరెంజ్ పళ్ళు, blue colour blouse.
Blouse. Okay అబ్బా మస్తుగా ఇవాళ ఎనిమిది వందల యాభై.
అండ్ ఇక్కడ ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయి ఓన్లీ.
ఓకే ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయి. మీరు ఎవరైనా వచ్చి ఇంకా వీడియో పైన నెంబర్కి కాల్ చేసి మీ ఇంకా మిస్ కావద్దండి. ఇలాంటివి మీకు చాలా మోర్ డిజైన్స్ భారీ హోల్సేలర్లో ఉన్నాయి అసలుకి, మీరు మిస్
చూడండి మ్యామ్ ఎన్ని ఉన్నాయో. చూస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి, చూస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి కలెక్షన్, ఎండ్ అవ్వదు.
సార్ స్టాప్ చే స్టాప్ చేయండి అప్పో, స్టాప్ చేయండి, మన వాళ్ళు ఫోన్ చేస్తారు ఇక వీడియో లెంత్ భారీగా పెరిగిపోతుంది ఇంకా. Thank you so much అసలుకి.
Thank you ma'am.
But two questions అయితే, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
తప్పకుండా ఇస్తాము. కస్టమర్కి సపోర్ట్గా ఎప్పుడు భార్గవి హోల్సేలర్ ఉంటుంది.
ఓకే
థర్టీ పర్సెంట్ మమ్మల్ని నమ్మి మీరు పే చేయండి. సో సెవెంటీ పర్సెంట్ మిమ్మల్ని నమ్మి మీ ఇంటికి మేము సరుకు పంపిస్తాం అనమాట.
ఓకే
ట్రాన్స్పోర్ట్కి వస్తుంది, హ్యాపీగా మీ పార్సల్ మీరు చూసుకున్నాక పేమెంట్ చేయొచ్చు.
okay
ఇలా కూడా డౌట్లు అడుగుతున్నారండి, మేము ఓపెన్ చేస్తాము ఇంటికి తీసుకెళ్తాం, కుదరదండి. ఇప్పుడు మనకు ప్రతి ఒక్కరికి కొన్ని రూల్స్ ఉంటాయి. మీ ఊరికి పంపిస్తాం, మీరు క్లియర్ చేసుకుని పార్సల్ విడిపించుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు.
okay
మీకు ఏమైనా ప్రాబ్లం అయిందా, సరుకులో ఏమైనా ఇబ్బంది వచ్చిందా, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. లేదు comment చేయండి, కాల్ చేయండి, మా నంబర్లు ఉన్నాయి, హ్యాపీగా మేము రిప్లై ఇస్తాము.
okay okay
కొంచెం కాల్ లిఫ్ట్ చేయడం అటు ఇటు అయితే మెసేజ్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై వస్తుంది. అట్లా.
okay thank you so much Bhargavi గారు.
Thank you ma'am.
చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్ మీ సొంతం. ఆఫర్ల మీద ఆఫర్లు, ఆఫర్ల మీద ఆఫర్లు. సంక్రాంతి నియర్కి వచ్చేది ఇంకా బంపర్ ఆఫర్లు వచ్చేసినాయి అసలుకి. భార్గవి హోల్సేల్ నుంచి మనకు box free, blouse free, fifty percent discount లో మనకి ఇంకా లైన్ శారీస్ ఇవాళ వచ్చేసినాయి. మీరు మిస్ కావద్దండి. వీడియో పై నెంబర్కి కాల్ చేయాలి, వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. ఇక్కడ ఉన్న స్టాఫ్ మీకు చూపిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunitha Dharur. Bye friends, keep smiling.